బండి సంజయ్ కేంద్ర మంత్రి హోదాలో ఉండి రాహుల్ గాంధీ పైన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ కులంపై సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడా చులకనగా మాట్లాడలేదని సీఎం వ్యాఖ్యలను బండి సంజయ్ వక్రీకరించి మాట్లాడుతున్నారని అన్నారు.
సంజయ్ గారు కేంద్ర మంత్రి హోదాలో ఉండి రాహుల్ గాంధీ గారిని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో బీసీ కుల గణనకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు స్వతహాగా బీసీ కాదు ఈ ప్రధానమంత్రి గారు, ఆ తర్వాత బీసీ కులాల్లో చేర్చబడ్డటువంటి కులం ద్వారా వచ్చినటువంటి వారిగా చూసేటువంటి ప్రయత్నం చేసిండు తప్ప వారిని వ్యక్తిగతంగా చులకనగా మాట్లాడలేరు. ముందు ఉన్నత కులానికి సంబంధించినటువంటి వారి కులంలో నుంచి ఉన్నటువంటి వారే తప్ప వారు ఇంకో మాట రేవంత్ రెడ్డి గారు ఆఖరి రెడ్డి ఆఖరి ముఖ్యమంత్రిని అయినా పర్వాలేదు, బీసీల లెక్క తేలాల్సిందే, బీసీలకు పక్కగా న్యాయం చేయాల్సిందే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ మీకు కట్టుబడి ఉంటామని చెప్పని ఆ కోణంలో మాట్లాడిన మాటలను ఈరోజు వక్రీకరించుకొని తప్పు పట్టుకొని ఈరోజు రాహుల్ గాంధీ గారిని పట్టుకొని మాటలు మాట్లాడేటువంటి బండి సంజయ్ గారు వారి విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఈరోజు రాహుల్ గాంధీ గారి కుటుంబం ఈరోజు స్వాతంత్ర ఉద్యమంలో మోతీలాల్ నెహ్రూ నుంచి మొదలుకుంటే జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ గారు, అసలు వాళ్ళ కుటుంబంలో ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఆ కుటుంబాన్ని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడిన మాటలు సహ.